పార్వతీపురం ఎవరి పరం? రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో పార్వతీపురం నియోజకవర్గంలో మళ్లీ వైసీపీ జెండా ఎగరవేయాలని స్థానిక శాసనసభ్యుడు అలజంగి జోగారావు భావిస్తున్నప్పటికీ ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో ఈ టాస్క్ అంత ఈజీ కాదేమో అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే బాహాటంగా వ్యాఖ్యానిస్తున్నారు. దీనికి కారణం తెలుగుదేశం పార్టీ ప్రయోగించిన అస్త్రం బోనెల విజయచంద్ర. ఈ నియోజకవర్గంలో రకరకాల సర్వేలు చేయించిన తెలుగుదేశం అధిష్టానం చివరకు బోనెల విజయచంద్రను రంగంలోకి దించింది. ఇక విజయచంద్ర నేపథ్యానికి వస్తే పారిశ్రామికవేత్తగా నియోజకవర్గంలో అందరికీ సుపరిచితుడే. 2014లో తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన బొబ్బిలి చిరంజీవులు 2019లో ఓటమి పాలైనప్పటి నుంచి తెలుగుదేశం కార్యక్రమాలకు పూర్తి స్థాయిలో సహకరించడం లేదని అధిష్టానం గుర్తించినట్లుగా తెలుస్తోంది. మధ్యలో ఉదయభాను, ద్వారపురెడ్డి జగదీష్ వంటి నాయకులు ప్రయత్నాలు చేసినప్పటికీ అదృష్టం మాత్రం బోనాల విజయచంద్రను వరించింది. ప్రస్తుతం పార్వతీపురం ఎమ్మెల్యేగా ఉన్న అలజంగి జోగారావు పట్ల సహజంగానే కార్యకర్తలతో కొంత అసంతృప్తి కనిపిస్తుంది. పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న కార్యకర్తలను పట్టించుకోవడం లేదని బాహటంగానే వ్యాఖ్యానిస్తున్నారు. సామాజిక సమీకరణాల విషయానికొస్తే ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు గణనీయంగా గెలుపోటములపై ప్రభావం చూపించగలరు. గత పార్వతీపురం ఎన్నికల ముఖ చిత్రంలో ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి రెండోసారి ఇక్కడ గెలిచిన సందర్భాలు లేవు. కానీ ఈ చరిత్రను తిరగరాస్తానని, మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పార్వతీపురంలో ఎగురుతుందని అలజంగి జోగరావు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇటు తెలుగుదేశం అభ్యర్థి బోనాల విజయచంద్ర కూడా దేనికి వెనకాడకుండా కొంతకాలంగా గ్రౌండ్ వర్క్ పూర్తి చేసుకుని ప్రచారంలో ధీటుగా నిలబడ్డారు. ప్రస్తుత పరిస్థితుల్లో క్రింది స్థాయి కార్యకర్తలను సమీకరించి అందరినీ కలుపుకొని ఎవరైతే ముందుకు వెళ్తారో వారిని విజయం వరిస్తుందని పార్వతీపురం ప్రజలు చర్చించుకుంటున్నారు. Let's wait and see. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.